Hi friends, welcome to my channel Prameela's Vlogs. నార్మల్గా తాగే స్వీట్ లస్సీ కన్నా ఈ ఒరిస్సా స్టైల్లో స్వీట్ లస్సీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన items curd, sugar, Bournvita, grate చేసిన కోకోనట్, టూటీ ఫ్రూటీ. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కర్డ్, షుగర్ వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. బ్లెండ్ చేసుకున్న లస్సీని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు లస్సీని ఒక గ్లాస్లో వేసుకొని దానిపైన గ్రేట్ చేసిన కోకోనట్, బోర్న్విటా, టూటీ ఫ్రూటీ, క్యాష్యూతో గార్నిష్ చేసుకొని టేస్ట్ చేయండి. వావ్! చూడగానే తాగాలనిపించే మన Orissa style sweet lassi ready అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.